పలకండి.
See, in one village,
చూడండి, అయితే ఒక గ్రామంలో మా ప్రాంతాల్లో అక్కడ ఒక స్కూల్ ఉందండి.
our place, there was a school. That village students are very bad.
అక్కడలో ఉన్నటువంటి గ్రామంలో విద్యార్థులు చాలా చెడ్డవారండి.
No headmaster will able to stay there more than one week.
పోయి ఒక్క వారము కూడా ఒక మాస్టర్, హెడ్ మాస్టర్ అక్కడ ఉండలేకపోతున్నాడు ఆ పిల్లల్ని బట్టి.
These children will do some mischiefs and they will send him out.
వీళ్ళు ఏదో తప్పు చేసి ఆ యొక్క మాస్టర్ని పంపించేస్తున్నారు.
Finally, one headmaster came.
అయితే చివరిగా ఒక హెడ్ మాస్టర్ వచ్చాడు.
And every report is given to him.
అతనికి ప్రతి రిపోర్ట్ ఇస్తా ఉన్నారు.
But you know what?
అక్కడ ఏం జరిగిందో తెలుసా?
This headmaster applied some tricks.
అప్పుడు హెడ్ మాస్టర్ కొన్ని ట్రిక్స్ అప్లై చేయడం మొదలుపెట్టాడు.
He called all students.
అందరి స్టూడెంట్స్ని పిలిచేశాడు.
And he said, students, I love you.
ఆవిడందరినీ పిలిచే, స్టూడెంట్స్ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనేవాడు.
You are very good.
మీరు చాలా మంచోళ్ళు అనేవాడు.
You are very intelligent.
మీరు చాలా తెలివైన వాళ్ళు అంటుండేవాడు.
And these, uh, students have an emergency meeting.
ఇప్పుడు ఈ యొక్క వాళ్ళందరూ కూడా, కుర్రోళ్ళందరూ కూడా ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకున్నారట.
Hey, what this head sir is talking good about us?
ఏంటి ఈ యొక్క మన కోసం హెడ్ మాస్టర్ మంచిగా మాట్లాడుతున్నాడు ఏంటి అనుకో.
Let us, let us test him.
అయితే ఇప్పుడు అతను మనం పరిశీలిద్దాం అనుకున్నారట.
Then what happened?
అప్పుడు ఏం జరిగింది తెలుసా?
They, on the way where the headmaster is going, they put the nails on the road.
Head master ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అక్కడ మేకులు పెట్టారంట ఆ బండికి.
His scooter got punctured.
ఆయన బండి పంక్చర్ అయిపోయింది.
Next day, also the teacher, headmaster came.
రెండో రోజు అప్పుడు తర్వాత కూడా హెడ్ మాస్టర్ వచ్చాడు.
Children, good morning.
ఆ పిల్లలారా గుడ్ మార్నింగ్ అనేవాడట.
You are so cute, you are so good, you are wonderful children.
ఓ మీరు చాలా బాగున్నారు, మృదువుగా ఉన్నారు, చాలా అద్భుతమైన పిల్లలై ఉన్నారు అంటున్నాడట.
When they hear for five days, good, good. When they hear five days, the headmaster is only telling good.
వాళ్ళు ఐదు ఐదు రోజులు కూడా హెడ్ మాస్టర్ మంచోళ్ళు మంచోళ్ళు అని చెప్తుంటే వాళ్ళు విన్నారు.
Then the sixth day, again they had a meeting.
అయితే ఆరో రోజు వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళు
Nobody has told like this about us.
ఇలాగెప్పుడు ఏ వ్యక్తి కూడా మన ఎవరో చెప్పలేదు కదా,
How much we do bad also, this sir is saying good only.
ఏంటి మనం చెడు చేస్తున్నా ఈ ఈ మాస్టర్ ఏంటి మంచిగా చెప్తున్నాడు మన కోసం,
Why not we become good?
అయితే మనం ఎందుకు మంచోళ్ళుగా ఉండకూడదు?
Finally, all school children become good.
చివరిగా ఒక స్కూల్లో ఉన్న ప్రతి పిల్లవాడు మార్పు చెందాడట.
And that headmaster got a good report.
అప్పుడు హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ మంచి రిపోర్ట్ కలిగి ఉన్నాడట.
As a best, he was rewarded as a best headmaster.
అందుకే పరీక్షింపబడిన వాడే మంచి మాస్టర్ అయి ఉన్నాడు.
What rewarded him? What rewarded him?
అతనికి ఏంటి రివార్డు, బహుమానం వచ్చిందంటే,
His positive pronunciation.
అతనికి మంచి రిపోర్ట్ ఎలా వచ్చిందంటే అతను పలికినటువంటి పాజిటివ్ ఆ యొక్క మాటలను బట్టి అతను మంచి రిపోర్ట్ పొందుకున్నాడు, బహుమానం పొందుకున్నాడు.
Do you think you are good?
మీరు మంచోళ్ళుగా ఉండాలనుకుంటే, నేను మంచోడుగా ఉండాలంటే, నువ్వు మంచోడుగా ఉండాలనుకుంటున్నావు,
Do you think I am good? Are you good, brother? hundred percent not good.
Brother?
hundred percent not good.
నువ్వు వందకు వంద శాతం మంచోడు కాదు, నేను మంచోడు కాదు.
But still, Jesus is saying you are good.
అయితే అయినప్పటికీ Yes brother,
You are good. You are good. You are holy. You are perfect. You are righteous. You are clean.
హల్లెలూయా. మనం ఏమన్నా మంచోళ్ళమా? వందకు వంద శాతం కూడా చెడ్డోళ్ళమే. అయినప్పటికీ యేసు మనల్ని మంచోళ్ళు, పరిశుద్ధులు, యథార్థవంతులు, ఇలాంటి మంచి మాటలు పలుకుతా ఉన్నాడు మన కొరకు.
And when he is speaking,
ఎప్పుడైతే ఆయన ఎలా పలుకుతూనే ఉన్నాడో,
he is believing what he is speaking.
Brother,
He is believing what he is speaking.
that's right brother. ఆయన ఏదైతే అలా పలుకుతున్నాడో, మీరు మంచోళ్ళు, పరిశుద్ధులు, పరిశుద్ధులు అని పలుకుతున్నాడో, ఆయన పలికింది ఆయన ఆయన నమ్ముతున్నాడండి.
You know, I am studying.